పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. ఉత్తరాంధ్ర నేతలపై సీఎం chandrababu అసంతృప్తి. వైసీపీ విమర్శలు తిప్పికొట్టడంలో వెనుకంజ. ఆ విషయంలో వెనుకంజ పడుతున్న ఆ మంత్రులు ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంలో విఫలం. ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత పెరగటమేంటని? కూటమిలోని టీడీపీ గతంలో కన్నా ఎక్కువ కష్టపడుతుంది. అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ప్రభుత్వంలోని ప్రజల్ని సంతోషపెట్టడానికి ప్రయత్నిస్తుంది. దేశ రాజకీయ చరిత్రలో కనీ విని ఎరగని విజయం మొన్న ఎన్నికల్లో సొంతం చేసుకుంది. 175 స్థానాలకు గాను 165 సీట్లు కైవసం చేసుకుంది. అధికారంలోకి వచ్చిన ఏడాది కాలంలోనే సూపర్ 6 హామీలను అమలు చేస్తున్నారు. అమరావతి నిర్మాణాలు పరుగులు పెట్టిస్తున్నాయి. విశాఖకు IT పెట్టుబడులు తీసుకొస్తున్నారు. అయినప్పటికీ కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతుండడం పట్ల టీడీపీ అధినాయకత్వానికి నిద్రపట్టడం లేదు. ఎన్నికలకు ముందిచ్చిన హామీలను నెరవేరుస్తున్నప్పటికీ, బహుళజాతి కంపెనీలు తీసుకొస్తున్నప్పటికీ ప్రజల్లో ప్రభుత్వంపై సానుకూలత లేదన్న అంశం ముఖ్యమంత్రి chandrababuకు మింగుడుపడడం లేదు. అక్షర శిల్పం పరిశీలించింది. కీలక నేతల సమాచారం ప్రకారం చూస్తే నిజానికి ఆ మంత్రుల పనితీరు మీదే ప్రధానంగా chandrababu అసంతృప్తిగా ఉన్నట్లు కనిపిస్తుంది. అంటే మంత్రులు ఎవరూ పనిచేయట్లేదని కాదట, పనిచేస్తున్నారు. కానీ ఆ స్థాయి chandrababu అనుకున్నంత మేర పర్ఫార్మెన్స్ మాత్రం రావట్లేదని అక్షర శిల్పం పరిశీలనలో తేలింది. దీనికి ప్రధాన కారణంగా మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రజల్లోకి వెళ్లకపోవడమే అని తాజా సొంత సర్వేలో నిర్ధారణ అయినట్లు సమాచారం. పార్టీ ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజల్లో తీసుకెళ్లే విషయంలో అమాత్యులు, ఎమ్మెల్యేలు విఫలమవుతున్నట్లు గ్రహించారు. కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలపై వైసీపీ విమర్శలు చేస్తూ విస్తృత స్థాయిలో నిరసనలు, ఆందోళనలు, ధర్నాలకు పిలుపునిస్తుంది. ప్రధానంగా మెడికల్ కాలేజీల పీపీపీ అంశం, నకిలీ మద్యం కారణంగా సంభవిస్తున్న మరణాలు, మాన్యం జిల్లాలో గురుకుల పాఠశాల విద్యార్థులు కామర్ల బారిన పడడం, IT సంస్థల నామమాత్ర రుసుములకే భూములు కేటాయింపులు, ఇలా ప్రతి అంశాన్ని వైసీపీ తమకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేస్తుంది. నెలలో 3-4 రాష్ట్ర వ్యాప్త ఆందోళనలు చేపడుతుంది. ప్రభుత్వ నిర్ణయాలను ప్రజలకు తీసుకెళ్లే విషయంలో మంత్రులు పెద్దగా చొరవ తీసుకోవడం లేదన్న అభిప్రాయాలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. ఒకవైపు ప్రభుత్వంపై వైసీపీ ఆరోపణలు సంధిస్తున్నా కనీసం వాటిని తిప్పికొట్టే ప్రయత్నాలు కూడా చేయలేదు. ఫలితంగా కూటమి ప్రభుత్వంపై ఏడాదిన్నరలోనే ప్రజల్లో వ్యతిరేకత వ్యక్తమవుతుందని టీడీపీ అధిష్టానం గ్రహించింది. కూటమి కేబినెట్ పలువురు మంత్రుల పనితీరుపై ముఖ్యమంత్రి నారా chandrababu తీవ్ర అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే అనేక సందర్భాల్లో ప్రధానంగా ప్రతి కేబినెట్ సమావేశంలో కొంతమంది మంత్రులపై ఆయన అసహనం వ్యక్తం చేస్తూ వస్తున్న విషయం తెలిసిందే. ప్రతి సమావేశంలోనూ పలువురికి తలంటుతున్నట్లు వార్తలు బయటకు వస్తూనే ఉన్నాయి. పనితీరు మార్చుకోవాలని, ప్రజలతో కలివిడిగా ఉండాలని, నాయకులతో కలిసి పనిచేయాలని సూచిస్తూనే ఉన్నారు. కానీ సగం మందిలో ఎటువంటి మార్పు రానట్లు సమాచారం. వీరి విషయాన్ని chandrababu మరింత సీరియస్గా తీసుకోవాలన్న నిర్ణయానికి వచ్చినట్లు పార్టీలో చర్చ జరుగుతుంది. ఇటీవల జరిగిన మంత్రివర్గ సమావేశం అనంతరం ఉత్తరాంధ్ర మంత్రులకు chandrababu ప్రత్యేకంగా క్లాస్ తీసుకునే టాక్ వినిపిస్తుంది. ప్రధానంగా హోంమంత్రి వంగలపూడి అనిత, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడులపై సీరియస్ అయినట్లు ఉత్తరాంధ్ర నేతలు చెవులు కొరుకుంటున్నారు. ఉత్తరాంధ్ర జిల్లాలో ఇటీవల జరుగుతున్న వరుస పరిణామాలు ప్రభుత్వానికి తలనొప్పిగా మారుతున్నాయి. విశాఖలో పలు పరిశ్రమలో వరుస ప్రమాదాలు, పార్వతీపురం మాన్యం జిల్లాలో విద్యార్థులకు అస్వస్థత, ఇద్దరి మరణం, శ్రీకాకుళంలో ఇసుక అక్రమ రవాణా, మెడికల్ కాలేజీల పీపీపీ వ్యవహారం, ఇలా అనేక అంశాలు ప్రభుత్వానికి మచ్చ తెచ్చిపెడుతున్నాయి. వీటిపై వైసీపీ తీవ్రస్థాయిలో విమర్శలు చేస్తుంటే వాటిని తిప్పికొట్టే విషయంలో ఇద్దరు మంత్రులు పూర్తిగా విఫలమవుతున్నారన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ప్రధానంగా విశాఖ అభివృద్ధిపై కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టింది. టీసీఎస్, గూగుల్, ఆదాని వంటి జాతీయ అంతర్జాతీయ స్థాయి IT సంస్థలు విశాఖకు వస్తున్నాయి. వీటితో పాటు పదుల సంఖ్యలో బహుళజాతి కంపెనీలకు భూ కేటాయింపు చేస్తున్నారు. ఈ నేపథ్యం ప్రభుత్వం పట్ల రావాల్సిన మైలేజీ రావడం లేదని ప్రభుత్వ పెద్దలు భావిస్తున్నారు. మరో ఏడాదిలో భోగాపురం విమానాశ్రయ ప్రారంభానికి ముస్తాబవుతుంది. విశాఖలో విమానాశ్రయానికి కనెక్టివిటీగా 15 మాస్టర్ ప్లాన్ రహదారుల నిర్మాణాలు జరుగుతున్నాయి. అయినప్పటికీ ఆశించిన స్థాయిలో ప్రభుత్వానికి సానుకూలత రావడం లేదు. ఈ కార్యక్రమాలను మంత్రులు వంగలపూడి అనిత, అచ్చెన్నాయుడు ప్రజల్లో తీసుకెళ్లడంలో విఫలమవుతున్నారన్న భావనలో ఉన్నారు. ఈ విషయంలో మంత్రులు ఉదాసీనంగా ఉన్నారన్నది పార్టీ భావిస్తున్నట్లు సమాచారం. వీటినన్నిటిని పక్కన పెట్టి వైసీపీ మాత్రం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ, వైద్య కాలేజీల పీపీపీ విధానం, మాన్యం జిల్లాలో విద్యార్థుల మరణాలు, ఇలా ఇతర అంశాలపై పెద్ద ఎత్తున నిరసనలు చేపట్టింది. మాజీ సీఎం, వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇటీవలే విశాఖలో చేపట్టిన పర్యటన భారీగా సక్సెస్ అయింది. దీనిపై ప్రభుత్వం మంత్రులపై తీవ్ర స్థాయిలో ఆగ్రహంగా ఉన్నట్లు సమాచారం. వైసీపీ విమర్శలను తిప్పికొట్టడానికి మంత్రులు వెనకడుగు వేస్తున్నారన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. సోషల్ మీడియాలో ఆ పార్టీ కార్యకర్తలే విమర్శన అస్త్రాలు సంధిస్తున్నారు. ఇదే విషయంలో chandrababu తాజాగా మంత్రులు అనిత, అచ్చెన్నకు క్లాస్ తీసుకున్నట్లు ఆ పార్టీ నేతలు చెప్పుకుంటున్నారు. ఇలా ఉంటే కష్టమని తెగేసి చెప్పినట్లు సమాచారం. వీరితో పాటు మరికొంతమంది మంత్రులపై అసహనంగా ఉన్నట్లు తెలుస్తుంది. పద్ధతి మార్చుకోకపోతే మార్పు తప్పదన్న సంకేతాలు ఇచ్చినట్లు పార్టీలో చర్చ జరుగుతుంది. ఇప్పటికైనా మంత్రులు ప్రజల్లోకి వెళ్తారా లేదా అనేది వేచి చూడాలి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.